ఒకసారి ఒక దట్టమైన అడవిలో ఒక తెలివైన కుందేలు ఉండేది. ఏ కుందేలు తెలివైనది మాత్రమే కాదు, చాలా వేగంగా కూడా ఉండేది. ఒకరోజు తన స్నేహితులతో ఆడుకుంటూ ఆ కుందేలు అడవిలో చాలా దూరం వెళ్ళిపోయింది. సూర్యుడు అస్తమించడం మొదలు పెట్టేసరికి ఆ కుందేలుకి భయం వేయడం మొదలైంది. అది తిరిగి ఇంటికి దారి కోసం అడవి అంతా తిరిగింది. కాని ఎంత ప్రయత్నించినా దారి దొరకలేదు. చివరికి అలసిపోయి భయపడి ఆ కుందేలు ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని ఏడవసాగింది. అప్పుడు ఒక ముసలి తాబేలు అక్కడికి వచ్చింది. కుందేలు బాధపడుతుంటే చూసి, తాబేలు, ఏమైంది ప్రియమైన కుందేలు అని అడిగింది. కళ్ళలో నీటితో కుందేలు తన కథను తాబేలుకు చెప్పింది. కుందేలు బాధను చూసి చలించిపోయిన తాబేలు సహాయం చేయడానికి ముందుకొచ్చింది. నా వీపు మీద ఎక్కి కూర్చో అని తాబేలు అంది. నేను నిన్నింటికి తీసుకెళ్తాను. కృతజ్ఞతతో నిండిన కుందేలు తాబేలు వీపు మీదెక్కి కూర్చుంది. నెమ్మదిగా కాని ఖచ్చితంగా ఆ ముసలి తాబేలు అడవి గుండా తన ప్రయాణాన్ని సాగించింది. కుందేలును సురక్షితంగా తిరిగి ఇంటికి చేర్చింది. చివరికి వారుడు కుందేలు ఇంటికి చేరుకున్నప్పుడు ఆ చిన్న కుందేలు తాబేలుకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపింది. నువ్వు లేకపోతే అని కుందేలు అన్నది, నేను ఎప్పటికీ ఇంటికి చేరుకునేదాన్ని కాదు. సో ఈ కథ మనకు ఏమి నేర్పుతుంది? ఇతరులకు సహాయం చేయడానికి మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని ఇది మనకు నేర్పుతుంది. మనం ఎవరికైనా సహాయం చేసినప్పుడు వారు కూడా మనకు సహాయం చేయడానికి అక్కడే ఉంటారు. ఈ తెలివైన కుందేలు మరియు ముసలి తాబేలు కథ ఎల్లప్పుడూ గెలుస్తుందని గుర్తుంచుకోండి. వింటున్నందుకు ధన్యవాదాలు మిత్రులారా. మళ్ళీ కలుద్దాం. సహాయపడేవారిగా మరియు దయలవారిగా ఉండండి.